హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేదు. మొన్న డిసెంబర్లోనే కదా చెదమందులు కొట్టించాము. ఈ పొద్దు నిన్న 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 అనుకుంటా, నిన్న చూశాను పైనుంచి మట్టి రాలుతున్నట్టు అనిపించింది. ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళిపోయే కంగారులో ఉన్నాను కాబట్టి ఆ రోజు చూడలేదు. ఈరోజు పొద్దున్న చూశాను. ఈరోజు శుక్రవారం, పొద్దున్నే లేచి పని చేసేస్తానని చెప్పాను కదా నిన్న. ఈరోజు పొద్దున్న చూస్తే చెదకి పుట్టల్లాగా కడతాయి కదా, అలా పట్టేసింది అనమాట. ఏంటిది అని నొక్కి చూస్తే మట్టి రాలుతుంది. అమ్మో మళ్ళీ చెదలు పట్టినాయి అని చెప్పి ఫోన్ తీసుకెళ్ళి లైట్ వేసి, ఫోన్లో టార్చ్ ఉంటుంది కదా, టార్చ్ వేసి చూస్తే పెద్ద పెద్ద చెద పురుగులు అనమాట పట్టేసి ఉన్నాయి. అబ్బా అనవసరంగా మొన్న చెదమందు కొట్టించాము, ఇది తీయించేయాల్సింది. యాక్చువల్గా ఏంటంటే మేము చేసిన తప్పు ఏంటి అనేది చెప్తాను, మీరు ఎవ్వరూ చేయకండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏం చేసామంటే మా మా ఇల్లు కట్టినప్పుడే మాకు సిమెంట్ బల్లలు ఉంటాయి కదా, అంటే వార్డ్రోబ్స్లో సిమెంట్ దిమ్మలు ఉంటాయి కదా, అవి ఇచ్చేసారు, షెల్ఫ్స్ లాగా ఇచ్చేసారు. ఒక ఏపుని మట్టుకి పైనుంచి కింద వరకు ఖాళీగా ఇచ్చారు. అది ఎందుకంటే ఇనప బీరువాలు ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి ఇచ్చారనమాట. కానీ మేమేం చేసామంటే ఇనప బీరువా పెడితే బీరువా కొంచెం ముందరకు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి మేము ఇనప బీరువా కాకుండా అక్కడ చెక్క బీరువా లాగా పెట్టించుకున్నాము. ఏంటి, ప్లైవుడ్తో కట్టించుకుని పెట్టించుకున్నాం అనమాట. అది మైనస్ అయిపోయిందండి. ఎందుకంటే మేము పైన ఉంటాం కదా, వాటర్ వర్షం పడినప్పుడు వాటరు ఇటేపుకి పడి ఇటేపుకి పడింది అని అంటే గోడకు తగులుతుంది. ఆ గోడ పక్ వెనకాలే చెక్క బీరువా ఉంది. దట్టు అది టేకో ఇరుగుడు సేవో కాదు, ప్లేవుడ్ ప్లేవుడ్ కాబట్టి అదేమైందంటే చెక్క మొత్తం నానిపోయి ఇప్పుడు మెత్తగా అయిపోయిందనమాట. మెత్తగా అయిపోయి ఇప్పుడు చెదపడతాం మొదలెట్టిందనమాట. ఆ చెద పురుగులే మొన్న నుంచి కూడా కింద పడతా ఉన్నాయి. ఇప్పుడు బయటపడింది ఏంటి అని అంటే ఇంకా ఎక్కువైపోయి బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. పుట్టలు పుట్టల్లాగా అక్కడ పెడుతున్నాయి అనమాట. ఇప్పుడు మేము ఏమనుకున్నాము, చాలా పెద్ద పని అండి ఇది, కానీ తప్పదు, చిన్నగా పోయేది పెద్దగా చేసుకున్నామని అనిపించింది నాకు. అనవసరంగా అప్పుడే, అంటే అప్పుడు నిజంగా చెదలు పడతాయి, లేకపోతే చెక్కకి గోడకి అంటుకొని ఉంటే చెక్కకి మెత్తగా అయిపోతుంది, ఇలాంటివంతా అంత తెలీదు. మేము మాకు కూడా ఇది ఫస్ట్ హౌస్, సో చాలా అంటే చాలా బాధగా ఉంది నిజం చెప్పాలంటే. నాకు పని గురించి ఆలోచించుకుంటే బ్రెయిన్ అంతా ఈరోజు ఆఫీస్లో అంతా నా ఆలోచన అదే, ఏంటి ఇలా అయిపోయింది, చాలా కష్టం, టైం టైం లేదు, మోరో డబ్బులు అయిపోతున్నా. నిజంగా నాకు ఇదే ఫీలింగ్ వచ్చింది, డబ్బులు అయిపోతున్నాయి చాలా డబ్బులు. మొన్న five thousand five hundred pay చేశాను, ఇప్పుడు దీనికి ఎంత అవుతుందో అవి పీకిచ్చాలి, మళ్ళీ కట్టించుకోవాలి, ఎంత అవుతుంది ఏంటి అనేది కూడా తెలీదు. నాకు ఈ ఆలోచనేనండి అసలు. నాకైతే చాలా బాధగా ఉందండి, ఏం చేయాలో ఏంటో మనం ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు కంపల్సరిగా మనము అది తీపిచ్చేయాలి, తీపిచ్చలేదు అని అంటే చెదపురుగులు ఎక్కువైపోతాయి, ఇల్లు నిండా స్ప్రెడ్ అయిపోతాయి. మోర్ ఓవర్ అది బట్టల బీరువా, బట్టల బీరువా కాబట్టి నాకు ఎక్కువ భయం వేసేస్తుంది అనమాట. ఇంకా చూడాలి, దేవుడి దయ వల్ల ముందరే చూసుకుంటాను నేను ఇలాంటివన్నీ, కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. ఆ పనితో పాటు ఇంకా కొన్ని పనులు కూడా చేపిచ్చేద్దామని డిసైడ్ అయితే అయిపోయాను నేనైతే. ఇప్పుడు ఏంటి అని అంటే నాకు లీవ్స్ కూడా లేవు, ఇయర్ ఎండు, అబ్బా అంత హెక్టిక్ అయిపోతుందండి. ఇంకా తప్పదు అసలు. ఈ బట్టలు ఐరన్ చేసిన బట్టలు సర్దుకోవాలని చెప్పాను కదా, అయ్యేమో ఉతికిన బట్టలు అసలు ఎలా పడితే అలా ఉంది. నా బ్రెయిన్ అయితే హాఫ్ ఫంక్షన్లో ఉంది నిజం చెప్పాలంటే. కానీ అలా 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 కంపల్సరిగా చేపిచ్చేస్తాను. ఈ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ బీరువాలన్నీ తీసేద్దామని అయితే డిసైడ్ అయిపోయాము. అసలు ఆ పని ఇంకా ఆ పని అయితే. సో ఫోన్ చేశాను అనమాట. యాక్చువల్గా గ్రానైట్ వేపించేద్దామని డిసైడ్ అయిపోయామండి. కొంచెం ఎక్కువైనా కానీ పర్మనెంట్ సొల్యూషను ఇది ఒక్కటే, నాకు అది ఒకటే అనిపించింది. కొంచెం రేట్లు ఎక్కువైనా కానీ పర్మనెంట్గా ఉండిపోతుంది. ఈ చెదలు దీంతో ఇంకా మనకి తలకాయ నొప్పి ఉండదు, పద్దాక మార్చవలసిన అవసరం కూడా ఉండదు అని చెప్పి గ్రానైట్ గ్రానైట్కి వెళ్ళిపోదాము అని డిసైడ్ అయిపోయాము. ఆఫీస్కి వెళ్ళి ఫస్ట్ నేను చేసిన పని ఈరోజు ఏంటో తెలుసా, గ్రానైట్ మా ఇంటి దగ్గర ఎవరుంటారు అనేది గూగుల్ కొట్ గూగుల్లో కొట్టాను. ఒకళ్ళు ఒక ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్ ఉంది, వాళ్ళకి కాల్ చేస్తాను డైరెక్ట్గా. అన్ఫార్చునేట్గా ఏంటంటే వాళ్ళకి తెలుగు రాదు, నాకు హిందీ రాదు, ఇంగ్లీష్లో మేనేజ్ చేస్తాము ఇద్దరము. సో ఇప్పుడు వస్తున్నారనమాట. టైం ఆల్మోస్ట్ ఎనిమిది అయింది. కొంచెం గమనొచ్చాను ఇవాళ వీళ్ళు వస్తారని చెప్పి ఫోన్ చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత గూగుల్ పట్ గూగుల్ మ్యాప్ పంపించాను వాళ్ళకి, వాళ్ళు వస్తామని చెప్పారు. సో ఏం చెప్తారు ఏంటి అనేది నేను మీకు చెప్తాను. ప్లస్ ఇంకొకటి ఏంటి అని అంటే కరెంటు పోయింది, ఇది జనరేటర్ మీద వెలుగుతుంది. అన్నీ ఇలా కలిసి వస్తాయి నాకు. పొద్దున్న నేను ఏం చేశానంటే బట్టలు ఆ బీరువాల నుంచి కొన్ని బట్టలు తీసేసి ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో పెట్టేశాను అనమాట. పైన ర్యాక్ మట్టుకి ఇప్పుడు ఖాళీ చేసేద్దామని అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే పైన పట్టింది కదా చెద, నేను మీకు చూపిస్తాను కరెంట్ వచ్చిన తర్వాత. పైన చెద పట్టింది చెద పట్టింది అన్నాను కదా, అక్కడ స్ప్రే చేశాను అనమాట. స్ప్రే చేస్తే ఆ చెద పురుగులన్నీ కింద పడిపోయి కింద షీట్ మీద అలా ఉన్నాయన్నమాట. వచ్చిన వెంటనే ఫస్ట్ నేను అదే చూసుకున్నానండి. చాలా చెద పురుగులు అయితే పడిపోయి ఉన్నాయి. అమ్మో, ఫస్ట్ ఈ పట్టు చీరలు అవన్నీ అక్కడే ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఈ చీరలన్నీ తీసి ఇందులోకి షిఫ్ట్ చేసి వెళ్ళరా బాబు, ఒక నెలల మట్టుకి ఆ బీరువాలు అసలు వాడొద్దు, ఎలాగైనా ఉండాలి కానీ జాగ్రత్తగా ఉండాలి. బట్టలు చిరిగిపోతే అదొక రకం, కానీ పట్టు చీరలు దట్టు నాకున్నాయే కొన్ని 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 చీరలు దట్టు కొంచెం కాస్ట్లీ చీరలు ఎందుకులే అని చెప్పి ఇంకా మొత్తం షిఫ్ట్ చేసేద్దాము. మొత్తం బట్టలన్నీ ఆఫీస్కి వేసుకెళ్ళే బట్టలు, డైలీ వేర్ అన్నీ ఇందులో షిఫ్ట్ చేసేద్దాం ఒక నెల పాటు అని డిసైడ్ అయ్యాను. అంటిల్ అన్లెస్ అది మట్టుకి సెట్ అయ్యేంత వరకు. సో ఏమేమి రిపేర్ చేయించుకుంటాము ఏంటి అనేది ఆయన వస్తారు కదా ఇప్పుడు, నేను ఫర్దర్ వీడియోస్లో కూడా నేను మీతో షేర్ చేస్తానండి. నేను ఇది మీకు ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నాను అని అంటే, నేను మీతో మా ఇంట్లో ఏది జరిగినా అదంతా నేను మీతో షేర్ చేస్తాను కాబట్టి ఇది కూడా నేను మీకు అప్డేట్ చేస్తున్నానండి. సో ఆయన వస్తారు ఇప్పుడు, కరెంట్ లేదు మరి ఏమవుతుందో తెలీదు, చూడాలి. క్యాండిల్స్ కూడా ఉండవు మాకు, జనరేటర్ ఉంటుంది కదా, ఈ లైట్ ఒకటి వెలుగుతుంది, ఒకటి ఫ్యాన్ తిరుగుతుంది, కాబట్టి మాకు మా ఇంట్లో క్యాండిల్స్ కూడా ఉండవు. కరెంట్ వచ్చిందండో చూపిస్తాను రండి. అసలు ఎంత నాకైతే బాధ వచ్చేస్తుందండి నిజం చెప్పాలంటే. అరే కరెంట్ మళ్ళీ పోయినట్టుంది, సారీ ఏమీ అనుకోవద్దు, వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. సో స్టే ట్యూన్డ్. నా వీడియోస్ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. కరెంట్ వచ్చిందండి, ఇదిగో. అసలు ఎంత బాధాకరమైన విషయాలంటే కొన్ని కొన్ని దూరం నుంచి చూపిస్తేనే కనిపిస్తాయి మీకు. చూసారా చెదపురుగులు ఎన్ని పడిపోయినాయో కింద. ఇక్కడ ఈ ఈ చీరలన్నీ ఖాళీ చేసేసాను. ఇక్కడ ఈ చీరలన్నీ ఖాళీ చేసేసి అక్కడ పెట్టేశాను. ఎక్కడ ఎక్కడ పట్టిందో తెలుసా? ఇదిగో ఇక్కడ పట్టిందండి, కనిపించిందా? ఈ ఏరియాలో చెద పట్టింది. ఇదంతా మెత్తగా అయిపోయింది చూసారా. పొద్దున్నంతా చెదమందు కొడతానే ఉన్నాను, చాలాసార్లు చెదమందు కొట్టాను. ఈ చీరలు కూడా తీసేస్తాను. ఎన్ని చెద పురుగులు పట్టినాయో చూసారా కింద. ఇలా అయిపోయింది పరిస్థితి. ఈ బీరువా అంతా మొత్తం ఇదంతా తీపిచ్చేయాలి. ఇదంతా కాదు, ఈ తలుపులు ఒకటి ఉంచుకుని మిగతా ఈ ఫ్రేము ఇదంతా తీపిచ్చేద్దామని అనుకుంటున్నాము. చాలా పెద్ద పని.
అదొకటి. ప్లస్ ఇది ఉంది కదా, ఇది కూడా తీపిచ్చేద్దామని అనుకుంటున్నాము. డ్రెస్సింగ్ టేబుల్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా తీపిచ్చేసి, ఎందుకు తీపిస్తున్నాము ఏంటి అనేది చెప్తాను మీకు తర్వాత. ఇది ఒకటి తీపిచ్చేద్దామని అనుకుంటున్నాము. సో ఈ బెడ్రూమ్ అంతా మళ్ళీ రీమోడలింగ్ చేపిద్దాము అని అనుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఆయన ఏమంటారు ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తాను. చూసారు కదా ఎన్ని చెద పురుగులు పడినాయో అక్కడ చూసారా, ఎత్తుగా కనపడుతుంది క్రీమ్ కలర్లో ఎక్కువగా. మేబీ అక్కడ ఎక్కువ ఉండి ఉంటాయేమో అని నేను అనుకుంటున్నాను, అంతే, చూడాలి. పైదాని కోసమా సార్ అది?
పైన కూడా గ్రానైట్ వస్తుంది.
ఇప్పుడు మెజర్ చేశారు కదా, అది పైదాని కోసమా? ఓకే.
అది కి- కింద కూడా గ్రానైట్కి వస్తుంది.
అవును సార్.
ఉమ్. ఒకటి రెండు నంబర్స్కి వస్తుంది.
అవును సార్. కింద టైల్ ఉంది కదా,
టైల్స్ ఉన్నాయి.
కింద టైల్ ఉంది ఆటోమేటిక్గా.
సరే, అవసరమైతే
దీని కింద కావాలి, ఇక్కడ ఉంది, ఇక్కడ చెక్క, దీని కింద కావాలి టైల్ గ్రానైట్.
ఆ, ఆహా.
ఎంత ఫీట్ ఉంది సార్ ఇది అసలు?
హైట్ అయితే సెవెన్ ఫీట్ ఉందమ్మా.
సెవెన్ ఉంటుందా?
సెవెన్ ఉన్నాయి. కింద అయితే థర్టీ సెవెన్ ఇంచెస్ ఉన్నాయి. త్రీ ఫీట్ త్రీ ఫీట్ ఉంది.
ఇది
Seven feet Seven feet same ఇదే లెవెల్లో వస్తుంది.
seven feet.
డోర్ లెవెల్ అది సేమ్ వస్తుంది.
కింద టైల్ ఉంది కదా,
టైల్ తీసాను.
టైల్ తీసేయాలా? ఓకే.
వన్ ఫార్టీ వస్తుంది మ్యామ్.
ఏంటది?
రేటు అది గ్రనైట్కి షెల్ఫ్కి మొత్తం ఇది వన్ ఫిఫ్టీ కావాలి.
ఓకే.
One fifty S F T.
కానీ ఇవి ఇది బద్దలే కదా?
ఏమమ్మా
ఇది టూ టూ అని ఏంటిది?
అది రూమ్ సెల్ఫ్ పైన కూడా అది ఉన్నాయి కదా, సెవెన్ ఫీట్కి నంబర్స్ ఉన్నాయి కదా, సెవెన్కి
ఉమ్. ఎక్కడ?
సిక్స్ ఇంచ్.
ఆ, ఇది ఇంత ఇంత ఇంచ్ ఇంచ్ అంటే ఇంతే కదా, వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఇంత.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకటి ఒకటి పట్టి సిక్స్ ఇంచెస్ ఉన్నాయి కదా, సేమ్ కావాలి కదా, అది సిక్స్ ఉన్నాయి కదా.
అవును. ఉమ్,
సో సిక్స్ ఇంటూ నాలుగు పట్టి ఉన్నాయి పీసెస్.
ఉమ్,
టూ అది టూ ఫీట్ ట్వంటీ ఫోర్.
ఉమ్,
అర్థమైందా? అది వచ్చి ఫోర్టీ టూ పాయింట్ ఫైవ్ వస్తాయి. Four fifty feet S F T, fifty feet S F T కావాలి.
ఉమ్.
అది టైల్స్ కావాలి, అది గ్రానైట్, అది డ్రెస్సింగ్ డ్రెస్సింగ్
ఏది డ్రెస్సింగ్ టేబుల్లా? అది గ్రానైట్ టైల్స్ రెండు వేయండి. ఉమ్.
రెండు రెండు ఎందుకమ్మా ఒకటి.
ఆహా, ఏది ఏది బెస్ట్ ఉంటే అది తీసుకుంటాం.
కొద్దిగా అది డ్రెస్సింగ్కి అయితే ఎట్లా వస్తుంది? Three seven eight eight point three one half వస్తుంది. ఇంకా ఒకటి టైల్స్ వస్తుంది అమ్మా, టైల్స్ ఎయిట్ ఫీట్ హైట్లో వస్తుంది. ఇంకా అయితే అది త్రీ ఫీట్ ఉన్నాయి కదా, అది అయితే థర్టీ వన్ ఇంచెస్ వస్తుంది, మన టూ అండ్ హాఫ్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
లేకపోతే ఒకటి అది టైల్స్ పెట్టేస్తే మంచి అవుతుంది.
ఉమ్హు,
ఫిఫ్టీన్ ఎంఎంకి టైల్స్ వస్తుంది అమ్మా.
ఉమ్,
ఇది అయితే ట్వంటీ ఫీట్ కావాలి.
ఉమ్.
అది బా బాత్రూమ్స్ మా బాత్రూమ్
డ్రెస్సింగ్ టేబుల్ అది గ్రానైట్ డ్రెస్సింగ్ టేబుల్ది గ్రానైట్ టైల్స్ రెండు పెట్టండి ఆప్షన్, మేము చూస్ చేసుకుంటాం.
ఆప్షన్ అయితే సాత్రిక్ ట్వంటీ ఫైవ్ టైల్స్ అయితే ట్వంటీ ఫైవ్ ఫీట్ కావాలి.
ఉమ్, ఉమ్. గ్రానైట్ అయితే
గ్రానైట్ కూడా అయితే ట్వంటీ ఫైవ్ కావాలి.
అచ్చా, ఓకే.
अब इस సెల్ఫ్ మే బ్లాక్ అయితే బ్లాక్ గ్రానైట్ వస్తే గ్లాక్సీ అయితే one one sixty one seventy రూపీస్లో వస్తుంది
ఉమ్, ఉమ్. స్క్వేర్ ఫీటా?
స్క్వేర్ ఫీట్కి.
ఉమ్,
ఆ జిజ్జే అది గ్లాక్సీలా
ఉమ్. కలరా?
గ్లాక్సీ అయితే బ్లాక్ వస్తుంది, కొద్దిగా చమ్కీ చమ్కీ చమ్కీలా అది వస్తుంది.
ఉమ్. అచ్చా.
అది జెడ్ బ్లాక్ కావాలంటే అది two hundred one ninety two hundred వస్తుంది జె జెడ్ బ్లాక్కి.
ఉమ్, ఉమ్,
थोड़ा मेरा राइटिंग सही नहीं आ रहा है.
ఉమ్,
బ్లాక్కి అయితే one ninety plus two hundred వస్తుంది రేట్లా.
ఉమ్, ఉమ్,
ఇంకా అది తక్కువ కావాలంటే అది టెన్ బ్రౌన్ కూడా అది ఉన్నాయి కదా, అది సేల్ వైట్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది సేల్ వైట్ అది సేమ్ కావాలంటే ఎయిటీ ఫైవ్ ఎయిట్ నైంటీ రూపీస్లో వస్తుంది సేమ్.
ఉమ్. మ్మ్హ. మ్మ్హ.
అది కిచెన్ మా బ్లాక్ ఉన్నాయి ప్లాట్ఫామ్కి.
మ్మ్. అది two హండ్రెడా?
కావాలంటే అది two hundred one ninety two hundred కావాలి.
Okay okay. మ్మ్హ్మ్.
టైల్స్కి అయితే ఓకే సార్, అది చూసుకోండి ఒకసారి.
మ్మ్. అదెంత ఉంటుంది?
బోయిన్ బోయినపల్లి కూడా అలా ఉన్నాడు.
మ్మ్.
షాప్ ఉన్నాయి, ఒకటే షాప్ ఉన్నాయి.
మ్మ్.
ఇక్కడైతే చాలా షాప్ ఉన్నాయి, ఫిఫ్టీ షాప్ ఉన్నాయి మొత్తం.
ఓకే. మ్మ్. మ్మ్.
కలర్స్ ఉన్నాయి. Twelve thousand rupees.
Granite కాకుండా మీరు ట్వెల్వ్ థౌసండ్ ఛార్జ్ చేస్తారా?
అమ్మ అది వర్కర్ వర్క్ పని.
అచ్చా, ఓకే.
ఇంకా ఏమున్నాయి, అది ఎలివేషన్ టాప్కి
మ్మ్.
ఎలివేషన్ టాప్కి అయితే two thousand rupees.
మ్మ్. Dressing table?
ఇంకా అదే Dressing టేబుల్కి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే. టైల్స్ ఎంత అవుతాయి అంకుల్?
అది టైల్స్ అది సైజ్లో ఎంత ఫోర్ బై టూ వస్తుంది, ఎంత ఫోర్ బై six by four.
అంటే ఇది Size, ఇది సైజ్.
ఈ అయితే టూ బై టూ.
మ్మ్హ. ఏంది పెద్దగా పెద్దది కావాలి దానికి.
అది టూ పెద్దదే కావాలంటే మంచిదే అమ్మా.
మ్మ్.
అక్కడ కావాలి.
మ్మ్.
ఇంకా గ్రెనాయిడ్ కూడా వస్తుంది,
మ్మ్.
ఒకేసారి చూసుకోండి.
ఆ, చూస్తాను.
ఎలివేషన్ గ్రనైట్ కూడా వస్తుంది.
మ్మ్.